సింగరేణి క్వార్టర్లకు విద్యుత్ వెంటనే, రిటైర్డ్ కార్మికుల ఐక్యత, యాజమాన్యం మొండి వైఖరి, రిటైర్డ్ కార్మికుల ఐక్యత, రిటైర్డ్ కార్మికుల ఐక్యత.
బెల్లంపల్లి ప్రజాప్రతినిధుల, బెల్లంపల్లి ప్రజాప్రతినిధుల, బెల్లంపల్లి ప్రజాప్రతినిధుల.
కార్మికుల ఐక్యత, రిటైర్డ్ కార్మికుల ఐక్యత, రిటైర్డ్ కార్మికుల ఐక్యత.
బెల్లంపల్లి ప్రజానిధులారా.
మీడియా వాళ్లకు నమస్కరించి మాట్లాడుతున్నాను. నేను మేము సింగరేణి వర్కరు భార్యను. ఆ, మాకు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ ఉంది. మాకు మా మొగలన్న పని చేసిండ్రు. పని చేసినాక ఈ రోజు నలభై ఏళ్ళ ఉంది. ఈ రోజు అంతా కరెంటు మొత్తం కట్ చేసిండ్రు. మరి ఇంత కట్ చేసుడు కరెక్ట్ కాదు కదా. మా మొగలు సుధా పని చేసిర్రు కదా అలా. ఆ మేము సుధా బతకాలి కదా. మా పోరగాళ్ళు దోమలు కుట్టి అది కుట్టి రాత్రి పాము వచ్చింది. ఆ ఈ చీకట్లో ఓ సాగు చస్తున్నాం మేము. మరి ఎందుకు ఇట్లా చేస్తారు? సరే, ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఇట్లా చేస్తుంది. మరి ఇప్పుడు తెలంగాణ ఆయన వచ్చినప్పుడు ఎందుకు తీయలేదు? మరి ఇప్పుడు ఎందుకు తీస్తారు? మరి ఈయన ఈయన కుమారు, ఆయన ఎవరో, ఆయన మన లీడరు, ఆయనకు ఆయనను గెలిపించుకోవాలి, మంచిగా మనకు అన్ని చేస్తాడు, ఈ ఊళ్ళు ఉంటాడు, మనకు అన్ని చేస్తాడు అంటాను. మరి ఇంత కట్ట ఇంత కార్మికులది అది తీస్తా అంటే ఆయనకు ఏర్పడతలేదా? మరి ఆయనను సాయం చేయనని అనిపిస్తలేదా? ఆ? ఆయనకు అనిపిస్తలేదా? అరే నా బిడ్డలాగా, అరే నీ అవ్వ వాళ్ళు నా బిడ్డలాగా నన్ను గెలిపించారు. ఎక్కడో పడిపోయిన కాంగ్రెస్, ఎన్నో పడిపోయిన కాంగ్రెస్ ను లేపినాం లేపినాం దాన్ని చేసినాం. అరే నన్ను నమ్ముకొని వేసిండ్రు. మరి కార్మికుల బిడ్డలను ఇట్లా ఎందుకు చేయాలి నేను? మరి అని కొద్దిగా నన్ను ఆయనకు అర్థమైతే ఏసీలో అన్నాడు, ఏసీలో ఉన్నాడు, వీళ్ళు గంగలో ఓని అనుకుంటాడా? ఆ? మా బతికేంది, మా బతికేంది, మేము ఎట్లా బతకాలి? ఇవాళ మా మొగడు అలా పని చేసి బొక్కలు ఇరిగి అది ఇరిగి పచ్చమాతం వచ్చి పన్నాడు. మరి ఆయన కరెంట్ అద్దా? ఊపిరి కాకుండా సావనియా, బాయిలో దావని ఇలా దావనియా? ఆ? మాకు దయచేసి మాకు కరెంట్ ఇవ్వాలి. మాకు ఎడి చేసి సీఎం అయినా ఇక పెద్దోళ్ళు క- కంపెనీ అయినా వచ్చి వా- మనకు చేయాలి, అంతే.
మహిళల ఐక్యత.
సరే.
నేడు బెల్లంపల్లిలో సింగరేణి కార్మికుల కుటుంబాల ఉన్నటువంటి కోటర్ల కరెంటు యాజమాన్యం మొండి వైఖరితోటి విచక్షణ రహితంగా కరెంటు కట్ చేయడం జరిగింది. ఈ నాలుగు రోజుల నుండి కార్మికులు, రిటైర్డ్ అయిన కార్మికుల కుటుంబాలు, వారి పిల్లలు చీకటిలో మగ్గిపోయి అర్ధాంతరంగా ముసలి ముడుక మంచాలలో పురుగు పూసికి నానా ఇబ్బందులతోటి సతమతమవుతున్న ఈ తరుణంలో ప్రజాప్రతినిధులు అయినటువంటి ఓటేసి గెలిపించి మరి ప్రజల కార్మికుల మీద, ప్రజల మీద ప్రజా సమస్యలు ఏవైతుంటాయో వాటిని వెంటనే పరిష్కరించాల్సిన బాధ్యత రాజకీయ నాయకులకు ఉంటుంది. కానీ ఇక్కడ యాజమాన్యము నాయకులకు ఒకటి చెప్పి కార్మికులకు ప్రజలకు ఒకటి చెప్పి ఇక్కడ కన్ఫ్యూజ్ చేసుకుంటూ కార్మికులని విచక్షణ రహితంగా కరెంటు కట్ చేయడం జరుగుతుంది. దీన్ని వెంటనే మేము బేషరతుగా సింగరేణి కంపెనీలో పనిచేసినటువంటి కార్మికులు ముప్పై ఏళ్ళ నుండి నలభై ఏళ్ళ పనిచేసి వారు రెక్కలు ముక్కలు చేసుకొని ఎందరో ప్రాణాల త్యాగం చేసిన అటువంటి ఘనత ఈ బెల్లంపల్లి పురిటి గడ్డకున్నది. అలాంటి కార్మికులకు బేషరతుగా ఈరోజు ప్రజాపాలనలో రెండు వందల యూనిట్లు ప్రజలకు రేవంత్ రెడ్డి ఫ్రీగిస్తుండు. అదేవిధంగా కార్మికులకు ప్రతి ఇంటి కరెంటు ఫ్రీ చేస్తూ ప్రతి కార్మికునికి కూడా రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కోల్ బెల్ట్ ఏరియాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కలిసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఈ కరెంటుని పునరుద్ధరించ చేసి వాళ్ళకు రెండు వందల యూనిట్లు పవర్ సప్లై చేసే విధంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి కార్మికుల తోటే ఈరోజు యూనియన్ నాయకులకు పేరు వచ్చింది. అలాంటి యూనియన్ నాయకులు నామమాత్రంగానే ఉంటున్నారు తప్ప కార్మికుల పక్షాన నిలబడి దయచేసి మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, బెల్లంపల్లి లీడర్లను కానీ, కార్మిక యూనియన్లు కానీ, గెలిచినటువంటి యూనియన్లు కానీ అందరు కార్మికుల పక్షాన నిలబడి వారికి రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ వచ్చేటట్లు సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి డబల్ రెండు కరెంట్లు ఉన్నాయని యాజమాన్యం మొండిగా చెప్పి దాన్ని తీసే ప్రయత్నం చేస్తారు. ఎన్ని కరెంట్లు ఉన్నాయనేది కాదు ఇక్కడ. కొందరికి కార్లు, బంగ్లాలు, ఏసీలు, ఫామ్ హౌస్లు ఉండంగా లేనిది కార్మికుల కుటానికి కుటుంబాలకు రెండు కరెంట్లు ఉంటే తప్పేంటి అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే వాడు సురక్షితంగా ఉండాత కార్మికులు కష్టం చేసి ముసలి మురికతోటి ఆ మంచాన పడి నానా అవస్థల పాలవుతున్నారు. వాళ్ళకు ఉపశమనం చెందాలంటే ఉండాత. యాక్చువల్గా సింగరేణి యాజమాన్యం విద్య, వైద్యం, కరెంటు ఇవన్నీ మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత సింగరేణి మీద ఉండే. మరి అలాంటిది ఒకటేనికొకటి ఒకటేనికొకటి టోటల్ ఈ బెల్లంపల్లిని భ్రష్టు పట్టించి బొద్దులగడ్డగా మారుస్తున్నటువంటి సింగరేణి మొండి వైఖరిని విమర్శిస్తూ ఇక్కడ ఉన్నటువంటి కార్మిక నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇప్పటికైనా ఏకమై ఇది సీఎం దృష్టి దాకా తీసుకెళ్లాలని అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.
వంద సంవత్సరాల చరిత్ర ఒక సింగరేణి బెల్లంపల్లి గడ్డకు ఉన్నది. ఎందుకంటే సింగరేణిలో కనీసం ఇక్కడ ముప్పై ఐదు ముప్పై ఐదు వేల మంది వరకు మా ఫాదర్ కాడికెళ్ళి ఇదే శాంతి గనిలో ఇక్కడ లోకల్ బాయిలో పనిచేసిన వ్యక్తులం, వాళ్ళ పిల్లలము, మా పిల్లలు ఇవాళ చేస్తాండ్రు. ఈ జిఎం గారు ఎందుకంటే నిమ్మకు నీరెత్తకుండా ఈ జిఎం గారు వచ్చిన తర్వాత ఇవన్నీ లేని ఒకటి చెప్పి సీఎండి గారికి బలరాం నాయక్ గారిని దృష్టికి తీసుకొని పోయి ఇక్కడ పవర్ తీయద్దు, ట్రాన్స్ఫర్ తీయాలి తక్షణమే జిఎం గారు మీరు ఏకపక్షం చేస్తే ఇవాళ సింగరేణికి వంద సంవత్సరాల చరిత్ర మాకున్నది. మా పిల్లలు ఇక్కడ కనీసం మా పిల్లలు మా పెద్ద మనుషులు అందరు కలిసి వచ్చి మీ జిఎం ఆఫీస్ కాదు మిమ్మల్ని మీ కుర్చీ తీసుకొని మేము పక్క పెట్టాలనుకుంటున్నాము. రెండోది ఇక్కడ ఒక చరిత్ర కాకా వెంకటస్వామి అంటే ఒక పేరున్నది. ఆ తర్వాత ఇవాళ వాళ్ళ కొ- కొడుకులు ఇద్దరు, ఆ తర్వాత మనుమడు ఒక ఎంపీ ఉన్నాడు. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మీరు తక్షణమే మా కార్మికులకు ఇవాళ వంద సంవత్సర చరిత్ర గల్లారు ఇక్కడ సింగరేణిలో గత ప- ప్రభుత్వం పది సంవత్సరాలు ఇచ్చింది, ఇట్లాంటి ట్రాన్స్ఫర్ ఇవ్వకపోలే, పవర్ ఇవ్వలే. కాబట్టి మీరు తక్షణమే బేషరతుగా పవర్ ఇవ్వాలని చెప్పి మేము ఇక్కడ బెల్లంపల్లి గడ్డ నుండి మిమ్మల్ని పే- వేడుకుంటున్నాము. ఈ జిఎంని తక్షణమే ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మేము గంటాపద కార్యక్రమం కోరుతున్నాం.